కొన్నేళ్లుగా ఆర్థిక వ్యవస్థలో గ్లోబల్ గ్రోత్ ఇంజిన్ గా మారిన చైనా కరోనా తర్వాత కాస్త నెమ్మదించింది. కరోనా మహమ్మారి చైనాకు శాపంగా మారడంతో అక్కడున్న పెట్టుబడులు తరలి వెళ్లిపోయాయి. దీంతో అక్కడ యువత నిరుద్యోగులుగా మారిపోయారు. అంతేకాదు, ఒకానొక సమయంలో రెండంకెల వృద్ధి రేటును సాధించిన చైనా ఇప్పుడు అత్యల్ప స్థాయికి పడిపోయింది.
కరోనా మహమ్మారి కారణమైన చైనాలో 2020 నుంచి ఆర్థిక పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. 1978లో చైనా ఆర్థిక వ్యవస్థలో సంస్కరణలు తీసుకొచ్చింది. దీంతో అప్పటి నుంచి ఏడాదికి సగటున 9% కంటే ఎక్కువగా జీడిపి వృద్ధి రేటు నమోదైంది. దీంతో చైనా ఒక గ్లోబల్ గ్రోత్ ఇంజిన్గా మారింది. అయితే 2020లో మాత్రం అత్యల్పంగా కేవలం జీడిపి వృద్ధి రేటు 2.2%కి మాత్రమే పరిమితమైంది. ఆ తర్వాత ఏడాది 8%కి పెరిగినా 2022లో 3%కి పడిపోయింది. అయితే చైనా ఆర్థిక వ్యవస్థ వృద్ధి 2023లో 5.3%కి పెరిగిందని వెల్లడించింది. వృద్ధి రేటు పరంగా చూసుకుంటే ప్రపంచ అగ్రశ్రేణి ఆర్థిక వ్యవస్థల్లో భారత్ తర్వాత రెండో స్థానంలో నిలిచినట్లు చైనా ప్రకటించింది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో. ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
భారత్తో పోలిస్తే చైనా ఆర్థిక వ్యవస్థ 5 రెట్లకు పైగా ఉంది. కానీ చైనా ప్రజలు మాత్రం వేరేలా భావిస్తున్నారు. గత 5 ఏళ్లలో తొలిసారిగా 2023లో చైనా నుంచి విదేశీ పెట్టుబడులు బయటకు వెళ్లిపోయాయి. గత ఏడాది జూన్లో యువత నిరుద్యోగం రేటు రికార్డు స్థాయిలో అత్యధికంగా 20%కి పైగా పెరిగింది. ఈ ఏడాది ఆరంభంలో స్టాక్ మార్కెట్లు 5 ఏళ్ల కనిష్టానికి పడిపోయాయి. కరోనా మహమ్మారి తర్వాత చైనా బలహీనంగా కోలుకోవడానికి కారణం ఆర్థిక వృద్ధిని ప్రేరేపించడానికి చైనా ఇతర దేశాల తరహాలో అల్ట్రా అగ్రెసివ్ విధానాలను వాడకపోవడమే అని ఆర్థిక నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అమెరికా వంటి ఇతర దేశాలు కోవిడ్ ప్రభావం నుంచి కోలుకోవడానికి ఉపశమనం ప్యాకేజీలను అమలు చేశాయి. అమెరికా $1.9 ట్రిలియన్ అమలు చేసిన రెస్క్యూ ప్యాకేజీ కరోనా సమయంలో నిరుద్యోగులు, అదనపు సహాయం అవసరమైన చిన్న వ్యాపారాలు, రాష్ట్రాలు, స్థానిక ప్రభుత్వాలకు అండగా నిలిచింది. అయితే చైనా ఇలాంటి చర్యలు తీసుకోకపోవడంతో ద్రవ్యోల్బణం పెరగకపోయినా ఆర్థిక పురోగతి మాత్రం బలహీనమైంది. ప్రస్తుతం చైనాలో రియల్ ఎస్టేట్ రంగం పురోగమనంలో ఉంది. చైనాలో 60%కి పైగా కుటుంబాల సంపద హౌసింగ్ నుంచే వస్తుంది. ఇళ్ల ధరలు పడిపోయినప్పుడు ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు ఖర్చు చేయడానికి వెనుకాడతారు. చైనా ఆర్థిక వ్యవస్థలో రియల్ ఎస్టేట్ రంగం వాటా మూడో వంతు ఉంది. దీంతో రియల్ ఎస్టేట్ సమస్యలు ఆర్థిక రంగం మీద తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. పెద్ద ప్రాపర్టీ కంపెనీలు అప్పు తీసుకోగల రుణ మొత్తాన్ని తగ్గించడానికి అధికారులు చర్యలు తీసుకున్నప్పటికీ ఈ రంగం ఆర్థిక క్షీణతను ఎదుర్కొంటుంది.
బ్యాంకుల నుంచి రుణాలు తీసుకోవడం, బాండ్లను జారీ చేయడం, కొనుగోలుదారులకు కొత్త ఇళ్లను విక్రయించడం ద్వారా కొత్త ప్రాజెక్టుల కోసం కొన్నేళ్లుగా చైనా ప్రాపర్టీ రంగం నిధుల్ని సేకరించింది. గత కొద్ది రోజులుగా చైనాలో అనేక మంది పెద్ద ప్రాపర్టీ డెవలపర్లు రుణాల ఎగవేతదారులుగా మారారు. చాలా మంది చైనీయులు తమ అపార్ట్మెంట్లు, ప్రాపర్టీల కోసం ఈ డెవలపర్లకు డౌన్ పేమెంట్లు చెల్లించారు. ఇప్పుడు వీరంతా తమ డబ్బును కోల్పోయే ప్రమాదంలో పడ్డారు. కొంతమంది జీవితకాలం పొదుపు చేసిన మొత్తాన్ని పణంగా పెట్టారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మించడానికి వేల కోట్ల అప్పులు చేసి ఆదాయం కోసం భూములు అమ్మకాలపై ఆధారపడిన స్థానిక ప్రభుత్వాలపై కూడా ఒత్తిడి పెరుగుతుంది. అయితే చైనా ఆర్థిక వ్యవస్థ మాత్రం సంక్షోభంలో అయితే లేదని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. 2010లో చైనా రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించినప్పుడు అమెరికా జీడీపీని చైనా దాటేసిందని అంచనా వేశారు. 1992, 1995, 2003 నుంచి 2007 మధ్య చైనా రెండంకెల వార్షిక వృద్ధిని నమోదు చేయడంతో ఈ అంచనాలు పెరిగాయి. అయితే అప్పటి పరిస్థితుల ప్రకారం 2028 నాటికి అమెరికా ఆర్థిక వ్యవస్థను చైనా అధిగమిస్తుందని లెక్కేశారు. కానీ ఇప్పుడున్న ఈ అనిశ్చిత పరిస్థితుల్లో చైనా దీన్ని అందుకోగలదా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ప్రస్తుతం చైనాపై నెగటివ్ కాన్ఫిడెన్స్ ఫీడ్బ్యాక్ లూప్ అమలవుతుందని, చైనా ఆర్థిక వ్యవస్థలో లోటుపాట్లకు ఇది కూడా ఒక కారణమని నిపుణులు చెబుతున్నారు. చైనాపై నమ్మకం లేకపోవడం వల్ల పెట్టుబడులు, వినియోగం తగ్గుతాయని, ఫలితంగా ఇది కార్పొరేట్ లాభాలను తగ్గిస్తుందన్నారు. మరోవైపు చైనా ఆర్థిక వ్యవస్థల్లో మందగమనం, సరుకులు, చైనా టూరిజం, భౌగోళిక రాజకీయాలు అనే మూడు అంశాలు ప్రపంచాన్ని ప్రభావితం చేస్తాయని భావిస్తున్నారు. ప్రధానంగా చైనా సరుకుల్ని దిగుమతి చేసుకుంటుంది. అయితే ఇప్పుడు ఆర్థిక మందగమనం కారణంగా ప్రపంచ దేశాల నుంచి దిగుమతి తగ్గిపోయే ప్రమాదం ఉంది. మరోవైపు రియల్ ఎస్టేట్ రంగం కుదేలవడంతో నిర్మాణ రంగంలో ఉపయోగించే ఇనుము, బాక్సైట్ వంటి వాటికి డిమాండ్ పడిపోతుంది. చైనా పర్యాటకులు తగ్గిపోవడం వల్ల ప్రధాన పర్యాటక ప్రాంతాలకు రాబడి తగ్గుతుంది. ఫలితంగా టూరిజం రంగం కరోనా పూర్వపు స్థాయికి చేరుకోవడం కష్టమవుతుంది. ప్రస్తుతం ఆర్థిక రంగంలో మళ్లీ అగ్రస్థానానికి వెళ్లడమే చైనా తదుపరి లక్ష్యంగా పెట్టుకుంది.